జాబు గిబు అని జాబు గిబు అంటే
అధికార అర్ధబలంతో ప్రభుత్వ ఉద్యోగి తమ గోడలను కూల్చివేస్తున్నారంటూ కుటుంబం కన్నీరు మున్నీరు అయింది.
మరి అయ్యమ్మలు చంపితే గట్లనే ఉంటాయి.
రాజేంద్రనగర్ సర్కిల్ పరిధిలోని కోరని రాజ్ Kumar house number one three sixty seven గల ఇంటి గోడను తమ ఇంటి పక్కనే ఉన్న స్థలాన్ని కొనుగోలు చేసిన గుంటి మురళీకృష్ణ, గుంటి శోభారాణి మరియు గుంటి సంగీత తమ ఆధీనంలో ఉన్న స్థలాన్ని సైతం తనదే అంటూ వేధింపులకు పాల్పడుతున్నారని కోరని రాజ్ కుమార్ భార్య మేరీ రాజు అన్నారు.
కష్టపడి ఇట్లా చదువుకొని జాబు రాలేదు. అయ్యమ్మలు చంపుకుంటే జాబులు వస్తాయి. మొగలను చంపాలి.
ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఈ క్రమంలో కూల్చివేతలకు పాల్పడగా తాము అడ్డుకుందామని రాజ్ కుమార్ భార్య అడ్డుపడగా గేట్లు తెరుచుకొని ఇంట్లోకి ప్రవేశించి ఆమెపై దాడి చేసి కాలు చేతిని గాయపరిచారు. వెంటనే వందకు కాల్ చేసి ఆమె జరిగిన విషయాన్ని చెప్పింది. వెంటనే Rajendranagar police local police station వాళ్ళు కాల్ చేసి మేము సీఎం రూట్లో ఉన్నాము, మేము రాము, మీరే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకోండి అన్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే పట్టించుకోకపోవడంతో ప్రస్తుతం తిరిగి అదే పని చేస్తూ తమను వేధింపులకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నా కుటుంబానికి గుంటి మురళీకృష్ణ, గుంటి సంగీత, గుంటి శోభ మరియు గుంటి రాజుతో ప్రాణహాని ఉంది. ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయాలని ఆ కుటుంబం వేడుకుంటుంది.
నా పేరు శ్రవంతి, నేను బుద్వేల్ రాజేంద్ర నగర్ నుంచి మాట్లాడుతున్నా. మన అసలు ప్రాబ్లం ఏంటంటే మా సిస్టర్ ఇక్కడ ల్యాండ్ తీసుకొని టూ థౌజండ్ ఫిఫ్టీన్లో తీసుకున్నారు. అయితే ఈ గోడ విషయంలో గత రెండేళ్ల నుంచి గొడవ జరుగుతుంది. ఇక్కడ గోడ వాళ్ళు ఏదైతే మాకు మా గోడ తీసుకొని మా గోడ మాట్లాడి వాళ్ళు పని చేసుకోవాలి, ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. కానీ మా గోడ విషయానికి వచ్చి మా పర్మిషన్ లేకుండా మేము హాలిడేస్ ఉన్నప్పుడు గొడవలు చేసుకుంటూ దౌర్జన్యంగా వాళ్ళు గోడను డ్యామ్ డ్యామేజ్ చేసుకుంటూ మరి పని చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎన్నోసార్లు ఇది ఆర్గ్యుమెంట్ జరిగింది, పిఎస్కి వెళ్ళడం జరిగింది, మున్సిపాల్కి వెళ్ళడం జరిగింది, అన్ని స్థలాలకు వెళ్ళినా మరి అందరు వింటున్నారు కానీ మాకు న్యాయం అయితే జరగట్లేదు ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే మా ఇంటికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళపై టార్గెట్ పెడుతున్నారు. పిల్లల పైన కూడా పిల్లల పిల్లల మీద కేసు పెట్టడం జరుగుతుంది, పిల్లల ఎడ్యుకేషన్ పైన టార్గెట్ చేస్తున్నారు. ఎవరు వెళ్ళినా ఇంటికి ఎవరు వచ్చినా కూడా రౌడీలను తెచ్చినామంటున్నారు. వాళ్ళే ఈ గొడవల మా గోడను వాళ్ళు డ్యామేజ్ చేసడం చేయడం జరిగింది, మళ్ళీ వాళ్ళే రౌడీలను తేవడం జరిగింది.
మళ్ళీ
మేము ఎక్కడ మిమ్మల్ని లేపేస్తామని చెప్పి ఇలాంటి మాటలు కూడా మాట్లాడినారు. మళ్ళీ మాకు ఉన్న మేము తెచ్చుకున్న వెహికల్ మేము పార్కింగ్లో పెట్టినప్పుడు కూడా ఏదో ఒక విషయంలో మాకు మా కుటుంబానికి అడ్డుగానే వస్తున్నారు. మమ్మల్ని ఒక టార్గెట్గా చేసుకొని ఈ ఊర్లో మమ్మల్ని ఒక అంటే వీళ్ళకు స్థానం లేకుండా అన్నట్టు, మాకు విలువ లేకుండా అన్నట్టు మమ్మల్ని మా పరువు తీయడానికి ఆల్రెడీ మా పరువులు తీస్తున్నారు, మా ఇంటి పరువును తీస్తున్నారు, మా ఇంటి మీదకే వచ్చారు దౌర్జన్యంగా. ఒక ఎట్లా అంటే ఒక టార్గెట్గా మా ప్రాణాలు తీసే అంత విధంగా కూడా ఉంది. ఆఖరికి ఒక ప్రాణాలు ఒకటే ఉంది, ఎవరు ప్రాణాలు పోతాయో అన్న సిచ్యువేషన్ కూడా ఉంది, ఎవరు ఎక్కడ తీసేస్తారా అన్న భయం కూడా ఉన్నది. ఈ మాకు న్యాయం కావాలి, ముఖ్యంగా మాకు ప్రాణ ప్రాణాలకు కూడా మాకు రక్షణ కావాలి.
హాని మా ఆయన దగ్గరికి మా ఆయన దగ్గరికి ఎవరు
ఎందుకంటే ఎవరిని మేము నమ్మేటట్టు లేము ప్రజెంట్.
మేము కార్ పార్కింగ్ చేసినా ఏదో ఒక చిన్న విషయంలో గొడవ తీయడం జరుగుతుంది.
మా ఆయన దగ్గరికి
ఆడవాళ్ళైనా ఆ ఇంటి సభ్యులు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అన్నీ మాట్లాడుతున్నారు, బూతులు మాట్లాడుతున్నారు, చెడ్డ మాటలు మాట్లాడుతున్నారు, పిల్లలతో సహా వీడియోస్ తీస్తున్నారు.
ఫోటో
ఇంటికి ఎవరు వచ్చినా మా ఇంటికి మా ఇంటికి ఎవరైనా వస్తారు, ఎవరైనా పోతారు, కానీ మేము దొంగలం కాదు, ఎవరిని చంపలేదు మేము. కానీ మా ఇంటికి వచ్చి వాళ్ళు ఒక కెమెరాలు మా ఇంటి మీద పెట్టడానికి అది ఎవరికి రైట్స్ లేదు. మేము మేము కూడా భూమి మీద సమాజంలో అందరితో మేము బ్రతుకుతున్నాము. అందరు ఎలా బ్రతుకుతున్నారో మేము ఎవరింటికి మేము అడుక్కోవట్లేదు, ఎవరింటికి పోయి మేము దౌర్జన్యం చేయట్లేదు. కానీ మా ఇంటి మీద టార్గెట్ చేసి మరి మా ఇంటికి ఉన్న సీసీ ఫుటేజ్ని కూడా ఈ గొడవలల్లా మధ్యలో కట్ చేసిర్రు.
సీసీ
ఎందుకంటే వీళ్ళు చేసిన దౌర్జన్యాన్ని కనబడకుండా చేయడానికి వాళ్ళు సీసీ ఫుటేజ్ కూడా కట్ చేసి వాళ్ళు వీడియోస్ తీసి మళ్ళీ సీ పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేయడం జరుగుతుంది.
వీడియో
పెద్దలు ఉన్నారు, మా గ్రామంలో ఉన్న పెద్దలు కూడా మరి వాళ్ళే లెటర్ రాసిస్తారు.
వాళ్ళు
ఇది ఎంతవరకు న్యాయమో మాకు తెలియదు, కానీ న్యాయం అనేది పెద్దలు అంటే అందరికీ న్యాయం చేయాలి, కానీ ఇరు ఇద్దరికీ న్యాయం చేయాలి.
వన్ సైడ్
కానీ వన్ సైడే వింటున్నారు, వన్ సైడే మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడుతారో వాళ్ళకే తెలియాలి. మేము ఎవరిని మేము ఏం దూషించట్లేదు, కానీ మాకు న్యాయం జరగాలి. మా గోడ విషయంలో మాకు న్యాయం కావాలి. మా ఇంటికి మా ప్రా మా మా ఇంట్లో వాళ్ళకు, మా మా మరుదులకు కానీ, మా హస్బెండ్ కానీ, మా బావలకు కానీ, మా పిల్లలకు కానీ అందరికీ మాకు రక్షణ కావాలి.
ప్రాణహాని
ఈ ఇల్లు అమ్మిన వాళ్ళకు కూడా ఎందుకు అమ్మిర్రు అని అంటే కూడా వాళ్ళని కూడా కొట్టినారు. ఇది మరి అమ్మిన వాళ్ళు కొన్న వాళ్ళే మధ్యలో ఉంటుంది, కానీ మరి ఇది ఇక్కడ లేదు అక్కడ లేదు, వచ్చిన వాళ్ళని తిడుతున్నారు, చెప్పిన వాళ్ళని తిడుతున్నారు.
చెప్పడానికి వస్తే చెప్
మరి ఎవరు న్యాయం చెప్తారో మాకు తెలియదు. అధికారులు మరి ఎవరికి న్యాయం, ప్రజలకు న్యాయం చేయాలి, కానీ ప్రజలకే న్యాయం లేనప్పుడు మాకు మేము మేము ఎక్కడ వెళ్ళాలి?
మేము ఎక్కడ వెళ్ళాము?
మరి ఏమన్నా చేసుకొని సూసైడ్ చేసుకోవాలా? అది మీరే చెప్పాలి. ఇక మాకు న్యాయం అయితే చెయ్యండి. ఈ ఈ గొడవలు మాకు వద్దు, ఈ మాకు ఈ పరువు నష్టాలు వద్దు.
లేదు, న్యాయం జరగకుంటే కమిషనర్ దగ్గరికి పోతాం.
మాకు మాకు ఎందుకు టార్గెట్ చేస్తున్నారో మాకు తెలియదు. మా చుట్టూ మాకు తెలియని మనుషులను పెట్టి మాకు ఫాలో చేయడము, మేము ఎక్కడ వెళ్తున్నాం, మేము ఏమన్నా చేస్తాము, ఎక్కడన్నా వెళ్తాము, కానీ మాకు న్యాయం కోసమే మేము పదిసార్లు వెళ్తున్నాము, కానీ మాకు న్యాయం జరగట్లేదు. మాకు న్యాయం కావాలి. ఆ ల్యాండ్ జాగా గోడ విషయంలో మాకు కావాల్సింది ఒకటే, ఎవరితో మాకు గొడవలు వద్దు, మాకు ఏది వద్దు, మాకు న్యాయం కావాలి. ఈ మాకున్న దగ్గర మా దగ్గర ఉన్న ప్రూఫ్స్ ఇవి ప్రూఫ్స్ ఉన్నాయి మా దగ్గర కూడా.
ఒరిజినల్
ఈ ప్రూఫ్స్ ఏంటంటే మేము ఏసీ ఏసీ పైన కమిషనర్ దగ్గరికైనా మేము వెళ్తాము, కానీ మాకు న్యాయం చేయండి.
ఇవి మేము కమిషనర్ దగ్గరికి వెళ్తాం. కమిషనర్ దగ్గర మేము వెళ్తాము.
మాకు కావాల్సింది ఒకటే, మాకు న్యాయం ఒకటే చేయండి.
కెమెరా అదేంటి వీడియోలు ఉన్నాయి.
మా ప్రాణాలకు రక్షణ కావాలి అంతే.